శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయనే నమో నమః. ఓం శ్రీ మహాగోత్రోభవస్య, గోత్రం చెప్పండి, చిటిపాల గోత్రోభవస్య నామధేయస్య ధనుంజయ రెడ్డి నామధేయస్య ఇంద్రసేన నామధేయస్య అజయ్ కుమార్ రెడ్డి నామధేయస్య శ్రీవిద్య నామధేయస్య గౌతమ్ శివసాయి నామధేయస్య గిరీష్ నామధేయస్య ఆస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్యవయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ధనుంజయ రెడ్డి, ఇంద్రసేన, అజయ్ కుమార్ రెడ్డి, శ్రీవిద్య, గౌతమ్ శివసాయి, గిరీష్.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మహానివేదనం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నారికేల నివేదనం. ఓం భూర్భువస్వ తత్సవితర్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్యం వర్షించామి. అమృతోమస్తు అమృతోమస్తు స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అవనాయ స్వాహ. ఓం ఉదనాయ స్వాహ. ఓం సమనాయ స్వాహ. ఓం మధ్య మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్ష్యామి. పాదం ప్రక్ష్యామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నారికేల కదలీఫల నివేదనం సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య కోడిగొల్ల గోత్రోభవస్య నామధేయస్య నంది సోనారిక నామధేయస్య అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తిశేషులైన నంది సోనారిక గారి సోనారిక జ్ఞాపకార్థ సందర్భేన పుష్ప పూజ అంచకరేష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి, పుత్రియం సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పాంచన్ పుష్పమాలాన్ నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఇది అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ధూపం ఓం దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. తదంగౌ మహానివేదనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆశ్వీజ మాసము బహుళపక్షము 18/10/2025 సంవత్సరమున వైజాగ్ వాస్తవ్యులు కోడిగొల్ల గోత్రోభవస్యులు కీర్తిశేషులు నంది సోనారిక జ్ఞాపకార్థ సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు అమ్మమ్మ తండ్రి గారు సాగర్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా అమ్మమ్మ తాతయ్య ఇంద్రసేన గారు, ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా మామయ్య అత్తయ్య అజయ్ కుమార్, శ్రీదేవి, శ్రీ విద్య గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన నంది సోనారిక జ్ఞాపకార్థ సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Amma Nanna అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.